అందరికీ నమస్తే అండి. నేను మీ సురేష్. సమాజంలో రోజు రోజుకి కొంతమంది రాజకీయ నాయకులు మాట్లాడే భాష మరి రాజకీయ వ్యవస్థలను అలాగే నాయకులు అనే పదాలని చాలా దిగజారుస్తుందండి. ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నేతలుగా ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడే శైలి కానీ ప్రశ్నించే తీరు కానీ ఒకలాగా ఉంటుంది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మటికి మా అంతటోళ్ళు లేరు, మేము హీరోలం, మమ్మల్ని చూసే ప్రజలు ఓట్లు వేశారు, లేకపోతే మేము హీరోలం అనే ఓట్లు వేశారు అనే భ్రమలోకి కొంతమంది నాయకులు అయితే వెళుతున్నారండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు కూడా గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని అయితే ఆయన భాష ఇక చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒక్క అమ్మ బూతులు తప్ప అవి కూడా వాడాడు కొన్ని కొన్ని సందర్భాల్లో. ఏరా అని ఇంకా చాలా చాలా వర్డ్స్ కొన్ని చెప్పకూడని మాటలు కూడా వాడారు. ప్రతిపక్ష నాయకుడిగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా అనేక సంవత్సరాలు పనిచేసినటువంటి చంద్రబాబు గారిని కూడా కొడాలి నాని చాలా దురుసుగా మాట్లాడటం మనందరం చూసాం. 5 సంవత్సరాలు కూడా ఆయన్ని బూతుల మంత్రిగా తెలుగుదేశం పార్టీ పిలిచేవాళ్ళు. అయితే నీతులు చెప్పి అత్త తప్పు చేసినట్లు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నేతల్లో కొంతమంది తీరు కూడా అలాగే తయారైంది. కొడాలి నాని బాటలోనే మరొక ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ అధికార పార్టీకి సంబంధించినటువంటి నేత, తిరువూరు ఎమ్మెల్యే, ఎన్టీఆర్ జిల్లా, ఆయన కూడా అదే బాటలో నడుస్తున్నట్టుంది. ఆయన కనుమరుగైపోయారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడున్నారో కూడా తెలియదు. ఇప్పుడు ఆయన డ్యూటీని ఏం తీసుకున్నట్లు కనపడుతుంది. తాజాగా గత 2 రోజుల క్రితం ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో అక్రమ మట్టికి సంబంధించి అక్కడ ఎక్కువగా తవ్వకాలు జరుగుతున్నాయని ఒక ప్రముఖ దినపత్రికలో వార్త రావడం అయితే జరిగింది. అయితే దానిపైన మరి ఎమ్మెల్యే అయితే స్పందించారు. అక్కడ ఉన్న ఎమ్మెల్యే అయితే స్పందించారు, బాగానే ఉంది. కాకపోతే సంబంధిత శాఖలను ఆదేశించి ఇది నిజమా కాదా వార్త వచ్చింది అని ఆదేశించాలి. కానీ అలా కాకుండా ఆయన దాన్ని ఒక ఇదిలాగా తీసుకొని ఎలా అంటే ఒక నియంతలాగా ఆయన మాట్లాడారు. అక్కడ ఒకసారి ఆయన మాట్లాడిన మాటలు వింటే చాలా అసలు రాజకీయ నాయకులు ప్రజలకు మనం నాయకుడు అనే మాట కూడా వాడటం చాలా ఇది. నాయకుడు అంటే ఒక కొంతమందికి ఆ క్వాలిటీస్ ఉంటాయి ప్రజల్లో పుట్టిన నాయకుడికి. ఈయన ఉద్యమ నేతగా పేరుగాంచారు. అలా ఎలాంటి ఉద్యమంలో అందరికీ తెలిసిన విషయమే అది. కాకపోతే ఒక పెద్ద రాజకీయ పార్టీ నాయకుడు అంటే చంద్రబాబు దృష్టిలో ఆయన పడి టికెట్ తీసుకున్నారనే ఒక టాక్ అయితే ఉంది. చంద్రబాబు వేలోనే ఆయన గెలిచారనే ఇది కూడా ఉంది. ఎందుకంటే రాష్ట్రం మొత్తం కూడా కూటమి సునామీ సృష్టించబట్టే ఆయన గెలిచారనే ఒక టాక్ అయితే అక్కడ నడుస్తుంది. కానీ ఆయన అంతకుముందు విధానం ఎలా ఉన్నారో మన అందరూ ప్రజలందరూ చూశారు. డెబిట్లో పాల్గొనే వాళ్ళు ఏ ఛానల్స్ అయితే ఈ ఎవరికి తెలియని ఆయన్ని పరిచయం చేసాయో అదే ఛానల్స్ పైన ఆయన ఒక నిజాయితీ గల నాయకుల్లాగా తనను తానే బిల్డ్ చేసుకుంటూ దుర్భాషలాడుతున్నారు. ఎవరి మీద దుర్భాషలాడుతున్నారంటే సమాజంలో మంచి చెడులను ఎత్తిచూపే పాత్రికేయుల మీద వారి ఇళ్ళకొచ్చి కొడతాను వార్తలు రాస్తే అన్న రీతిలో ఆయన ఇది చేస్తున్నారు. ఒక పత్రికా విలేకరులకే గురించే కాదు, సొంత పార్టీ నేతలను కూడా ఆయన పక్కన పెట్టారంటే విమర్శలు గట్టిగా వినబడుతున్నాయి. ఈరోజు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకి, అంటే ఎవరైతే వార్త రాశారో విలేకరు ఆయన పట్ల ఆయన మాట్లాడిన తీరే అవ్వచ్చు, ఇవాళ అన్ని రాజకీయ పార్టీల ఒక తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అక్కడక్కడ పాల్గొన్నారు. కాంగ్రెస్ అవ్వచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, వామపక్షాల వాళ్ళు, సిపిఎం, సిపిఐ, ఇంకా అనేక రకాల పార్టీల వాళ్ళు అందరూ కూడా జర్నలిస్ట్ సంఘాలతో పాటు అందరూ కూడా ఖండించారు దాన్ని. ఆ తిరువూరు పురవీధుల్లో ర్యాలీగా వెళ్తూ అటు తహసీల్దార్కి కానీ అలాగే పోలీసులు కానీ కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన పైన ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ కట్టాల్సిందేనని జర్నలిస్ట్ సంఘం నాయకులు పోలీసు వారిని కోరడం జరిగింది. దీనిపైన ఎఫ్ఐఆర్ కట్టేంత వరకు కూడా పోరాడతామంటున్నారు. అవసరమైతే ప్రైవేట్ కేసు కూడా వేస్తామని చెప్పి చెప్తున్నారు. అసలు ఆయన ఏం మాట్లాడారో, ఆయన భాష ఏ విధంగా ఉందో ఒకసారి మనం విందాం. ఆ విలేకరు వార్త రాసిన తర్వాత ఆయన ఈ విధంగా మాట్లాడారు, చూడండి.
గతంలో పట్టుకున్న రేషన్ బియ్యం గురించి రాశారు. అంటే జగన్మోహన్ రెడ్డి కాలంలో జరిగిన అరాచకాలకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడేసి ఇప్పుడు జరుగుతున్నట్టు రాస్తున్నారు. బయట అంతా ఏమనుకున్నారంటే తిరువూరులో ఇసుక తోలుతున్నారు, తిరువూరులో గ్రావెల్ తోలుతున్నారు. కాబట్టి ఈరోజు ఓ సర్పంచ్ని, చిట్యాల సర్పంచ్ని, వాడికి సిగ్గు శరం ఉంటే ఇంకా సర్పంచ్ పదవిలో ఉంటాడా చెప్పండి? పేకాట ఆడుతూ చిక్కి పోలీసులు తీసుకెళ్లి బొక్కలో వేస్తే ఆ చిట్యాల సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాసు వాడికి సిగ్గు శరం ఉంటే అసలు సర్పంచ్గా ఉంటాడా చెప్పండి? అలాంటి వెధవలు సర్పంచ్గా కావాలా చెప్పండి? నాకు కనపడితే చెప్పు తీసుకొని కొడతా వాడిని. కాబట్టి ఇక్కడ కొంతమంది తిరువూరులో అభివృద్ధి జరగకూడదు అనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. 100 రోజులు అన్నీ గమనించా. ఈరోజు చెప్తున్నా, రేపటి నుంచి ఎవడైనా సరే తిరువూరు అభివృద్ధికి వ్యతిరేకంగా ఏమి రాసినా వాడింటికి వస్తా, వాడింటికి వస్తా. నేను మళ్ళీ చెప్తున్నా, ఆంధ్రజ్యోతిలో వేసిన గ్రావెల్ ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటో జగన్మోహన్ రెడ్డి 2022 ఫోటో. దమ్ముంటే ఆంధ్రజ్యోతి విలేకరిని ఆ ఊరు వెళ్దాం రమ్మనండి. అంటే నన్ను బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నారా, భయపెట్టాలనుకుంటున్నారా? నా ఎంట్రుకు కూడా పీకలేరు. నేను చెప్తున్నా, నా ఎంట్రుకు కూడా పీకలేరు. మీ అరాచకాలు నచ్చకే జనం నాకు ఓటేశారు. మీ అరాచకాలు నచ్చకే మిమ్మల్ని అందరినీ ఇంట్లో కూర్చోబెట్టాను నేను. అవునా కాదా? పెద్ద పెద్ద మగాళ్ళు అనుకున్న వాళ్ళు ఇంట్లో కూర్చున్నారు ఈరోజు.
ఇంకా మీరు బయట తిరుగుతున్నారంటే నా దయా దాక్షిణ్యాల వల్ల తిరుగుతున్నారు. నేను మా కుర్రాళ్ళకు ఒక్క మాట చెప్పానంటే ఈ నా కొడుకు ఒక ఎవడు కూడా బయటికి తిరగలేడు. నేను చెప్తున్నా, తిరువూరైనా సరే ఇతర గ్రామాలైనా సరే
మాట్లాడుతున్నారు. అయితే మరొక విషయం కూడా గుర్తు చేశారు. 2021-22 ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అక్రమ తోలకాలు జరిగినటువంటి ఫోటో ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో ప్రచురించారనేటువంటి వాదన ఆయన మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు మీరేం చేయాలి? సంబంధిత శాఖలను ఆదేశించాలి. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసి ఇది పాత ఫోటోనే అని నిర్ధారణ వాళ్ళు చేసినప్పుడు ఒకటి వాళ్ళ సంస్థలకు ఫోన్ చేసి అతని పైన ఫిర్యాదు చేయొచ్చు. రెండు, అతని పైన కేసు పెట్టచ్చు, చట్టపరంగా అతన్ని శిక్షించే విధంగా చేయొచ్చు కోర్టు తెచ్చి. ఎందుకంటే మీరు ఒక ఐఏఎస్ కేడర్ కలిగినటువంటి వాళ్ళు, మీరు ఇన్స్టిట్యూషన్స్ కూడా రన్ చేశారు, తిరువూరులో కూడా చేస్తామన్నారు, ఇంత మట్టికి అది ఆచరణలో లేదు. అయితే తిరువూరు అభివృద్ధికి సంబంధించి మీరే ఆటంకం కలిగిస్తున్నారని పెద్ద పెద్ద మాటలు ఆయన మాట్లాడుతున్నారు. నిజంగా తిరువూరు అభివృద్ధిని మీరు కాంక్షించే వాళ్ళైతే ఇప్పటికీ కిడ్నీ బాధితులు అక్కడ ఏకొండూరు మండలంలో చాలా ఉన్నాయి. మరో ఉద్దానంగా పిలువబడుతుంది ఏకొండూరు మండలం. వీటిపైన మీరు పోరాటాలు చేసి వాళ్ళకి మంచినీళ్ళు వచ్చే ఏర్పాటు చేయాలి. అలాగే అక్కడ వంతెన ఒకటి నిర్మాణం చేపట్టకపోవడం వల్ల గంపలగూడెం దగ్గర అక్కడ కూడా కొన్ని గ్రామాల మధ్య రాకపోకలు వినగడప వద్ద ఇదైపోయింది. సుమారు 5-6 కోట్ల రూపాయలు ఆ బ్రిడ్జికి అక్కడ వెచ్చించాల్సి వస్తుంది. మీరు నిజంగా అభివృద్ధిని కోరుకునే వాళ్ళైతే అక్కడికి వెళ్ళి ధర్నా చేసి, ఎలా మీరు ఖమ్మంపాడు వద్ద ధర్నా చేశారు కదా కారు మీద, అదేవిధంగా అక్కడ ధర్నా చేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారిని అక్కడ బ్రిడ్జి నిర్మించేదాకా మీరు ధర్నా చేయొచ్చు. రెండు, ఏకొండూరు మండలంలో కిడ్నీ బాధితులు ఇప్పటికీ ఉన్నారు. 22 సంవత్సరాలు, 21 సంవత్సరం వాళ్ళు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, కుటుంబాలు చిన్నభిన్నం అవుతున్నాయి ఆ మృతుల వల్ల. వాళ్ళని ఆ చావుల నుంచి రక్షించాలంటే కృష్ణా జలాలు అక్కడికి వెళ్ళాలి. టెంపరీగా వెళ్తేనే కొన్ని బిల్లులు అవ్వక ఈ మధ్యకాలంలో ఆగిపోయినాయి. వాళ్ళకి శాశ్వత పరిష్కారం అక్కడ చూపించాలి. వాటి మీద మీ ప్రతాపం చూపించినట్టయితే బాగుండేది. అంతేలే కానీ మీ 100 రోజుల కార్యకలాపాలకి పిలుపునిచ్చింది మీ పార్టీ, ఓకే. 100 రోజుల్లో ఏం చేశారో అది పక్కన పెడితే అది చూపించాలి, అది రాయాల్సిన పని విలేకరులకు ఏముంది? కేవలం సమస్యల మీద మాత్రమే వార్తలు రాస్తారు. మీరు సొంతగా ఏదైనా డబ్బా కొట్టుకోవాలి అనుకుంటే మీ సోషల్ మీడియాలో కొట్టేసుకోవచ్చు, అంతేలే తప్ప ఇలా 100 రోజుల కార్యక్రమం గురించి ఎందుకు రాయలేదు, లేకపోతే 2021లో ఫోటోలు మీరు వాడారు అని మీ ఇష్టానుసారంగా మీరు మాట్లాడతాం కాదు, ఏదైనా ప్రూఫ్స్తో మాట్లాడాలి. ఇవాళ అక్కడ ఉన్నటువంటి అనేక విలేకరులు యూనియన్లతో సంబంధం లేకుండా అక్కడ కార్యక్రమాల్లో ఇవాళ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరు పార్టీలు, మీ సొంత పార్టీ వాళ్ళు కూడా వచ్చారు. సొంత మీ పార్టీలోనే అనేక వ్యతిరేకతలు ఉన్నాయి. అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొన్ని మాటలు మాట్లాడేవాళ్ళు, కొడాలి నాని మాట్లాడిన ప్రతిసారి కూడా బూతుల మంత్రి అని ఆయనకు పేరు పెడతామే కాదు, ఇలాంటి వాళ్ళని ఖండించినప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఆయన కూడా దీనికి బాధ్యత వహించాలి. ఆయన ప్రోత్సాహం వల్లనే ఈయన ఇంత బూతులు మాట్లాడుతున్నాడు, కనీసం ఖండించడా, ఎలా మాట్లాడాలో తెలియదా అని తెలుగుదేశం వాళ్ళు పదే పదే ప్రశ్నించేవాళ్ళు. మరి ఇవాళ ఇదే పార్టీ ఎమ్మెల్యే మరి అరే ఒరే అని విలేకరులు మాట్లాడుతూ సర్పంచ్ని, సొంత పార్టీ, బయట పార్టీ వాళ్ళు అంటే అనుకోవచ్చు సరే ఏదో రాజకీయ విమర్శలని, సొంత పార్టీ వాళ్ళని ఎదవా చెప్పు తీసుకుని కొడతాను, ఇలా విలేకరులు వార్తలు రాస్తే మీ ఇంటికి వస్తా అని మాట్లాడతాం. ఇంటికి వచ్చి ఏం చేస్తారు? అంబేద్కర్ గారు మీకు ఎలా ఇచ్చారో భావ ప్రకటన హక్కు విలేకరులకు కూడా అలాగే ఇచ్చారు. మీకు మీ విధమైన ఫాలోయింగ్ మీకుంటే విలేకరులకు కూడా వాళ్ళకి రకమైన ఫాలోయింగ్ ఉంటుంది. దీని ద్వారా ప్రజలకు మీరు ఎటువంటి సందేశాన్ని ఇస్తున్నారు? ఒక లీడర్ అనేవాడు ఏ విధంగా ఉండాలి? మిమ్మల్ని మీరు సోషల్ మీడియాలో హైప్ చేసుకోవడానికి ఒక తుండుని ఎలా కట్టి మీ ఇష్టానుసారంగా మీరు వల్గర్గా భాష మాట్లాడితే ప్రజలు ఎవరూ కూడా క్షమించరు అనమాట. అలాగే నాలుగో స్తంభమైన సొసైటీలో మేము కూడా పాత్రికేయులుగా ఎవరో కూడా అది చూస్తూ ఊరుకోరు, ప్రశ్నిస్తూనే ఉంటారు. ఇవాళ మీరు ఒక పేపర్తో అన్నారు, రేపటి నుంచి అక్కడ జరిగే ప్రతిదీ కూడా విలేకరులు వార్తలు రాయడానికి సిద్ధంగా ఉన్నారు. సరే, ఎంతమంది ఇళ్ళకి మీరు వెళ్ళి కొడతారో బయటికి లాక్కొస్తారో చూడండి. అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం, భావ ప్రకటన హక్కు అందరూ వినియోగించుకుంటారు. ఆ హక్కులను ఉపయోగించుకొని ఎవరిని ఏం చేయాలో తెలుసు. అలాగే ప్రజలు కూడా చూస్తున్నారనమాట. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా ఇలాంటి లాంగ్వేజ్ వాడకుండా వాళ్ళ ఎమ్మెల్యేలకు కంట్రోల్లో ఉంచాలి. ఎందుకంటే మీరు గతంలో పదే పదే చెప్పినటువంటి మాటలన్నీ ఈరోజు మీకు వర్తిస్తాయి. అంత బహిరంగంగా వాడు వీడు అంటాం, ఒక సర్పంచ్ని చెప్పు తీసుకుని కొడతానంటాం, అలాగే పాత్రికేయుల్ని ఇంటికి వెళ్ళి కొడతానని బెదిరించటం, దీని ద్వారా ప్రజల్లో చైతన్యపరిచే వారి సమస్యలను ప్రభుత్వం తీసుకువెళ్ళే విలేకరులు కూడా భయపడుతున్న పరిస్థితి నెలకొంది. ఈరోజు ఆయన బయటకు వచ్చి స్టేట్మెంట్ కూడా ఇచ్చారు విలేకరి, ఆంధ్రజ్యోతి విలేకరి చెన్నారావు, తనకి తన కుటుంబానికి ఎమ్మెల్యే నుంచి ప్రాణహాని ఉందని, దయచేసి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మీరు స్పందించి, నారా లోకేష్ గారు మీరు స్పందించి ఇలాంటి ఎమ్మెల్యేని మీరు ప్రోత్సహించకుండా విలేకరులకు కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలని, ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలని జర్నలిస్టులుగా మేము కోరుకుంటున్నాం అన్నమాట. జై హింద్.